శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణనలో హీర ప్రాకార వర్ణన. గోమేదకమయాదగ్రే సద్వజ్రమణి నిర్మితః దశయోజన తుంగోసౌ గోపురద్వార సంయుతః కపాట శృంఖలాబద్ధో నవవృక్ష సముజ్జ్వలః సాలస్తన్మధ్య భూమ్యాపి సర్వం హీరమయం స్మృతం. గృహాణి వీధయోరధ్యా మహామార్గాంగణాని చ వృక్షాలవాలతరవः సారంగాపి తాదృశాः దీర్ఘికాశ్రేణయో వాప్యస్తడాగా కోపసంయుతాः తత్ర శ్రీర్భువనేశ్వర్యా వసంతి పరిచారికాः ఏకైకా లక్షదాసీభిः సేవితా మదగర్వితాः తాళవృन्तధరా కాశ్చిశ్చషకాఢ్యకరాంబుజాः కాశ్చిత్తాంబూలపాత్రాణి ధారయంత్యోతిగర్వితాः కాశ్చిచ్చత్రధారిణ్యశ్చామరాణాం విధారికాः నానావస్త్రధరాः కాశ్చిత్ కాశ్చిత్ పుష్పకరాంబుజాः నానాదర్శకరా కాశ్చిత్ కాశ్చిత్ కుంకుమలేపనం ధారయంత్యః కజ్జలం చ సింధూర చషకం పరాः కాశ్చిచ్చిత్రకనిర్మాత్యः పాదసంవాహనే రతాः కాశ్చిత్తు భూషకారిణ్యో నానాభూషధరాः పరాः. పుష్పభూషణ నిర్మాత్ర్యः పుష్పశృంగారకారికాः నానావిలాసచతురా బాహ్వ్య ఏవం విధాపరా నిబద్ధ పరిధానీయా యువత్యः సకలాపి దేవీ కృపాలేశవశాత్ తుచ్చీకృత జగత్రయాः. ఏతాదుత్య స్మృతా దేవ్యः శృంగారమదగర్వితాः తాసాం నామాని వక్ష్యామి శృణు మే నృపసత్తమః. అనంగరూపా ప్రథమాప్యనంగమదనాపరా తృతీయా తు తతః ప్రోక్తా సుందరీ మదనాతురా తతో భువనవేగా స్యాత్ తదా భువనపాలికా స్యాత్ సర్వశిశిరానంగవేదనానంగమేఖలా విద్యుద్దామ సమానాంగ్యः క్వణత్కాంచీగుణాన్వితాः రణన్మంజీరచరణా బహిరంతరితస్తతః ధావమానాస్తు శోభంతే సర్వాద్విద్యుల్లతోపమాः కుశలా సర్వకార్యేషు వేత్రహస్తా సమంతతః అష్టదిక్షు తథైతాసాం ప్రాకారాద్బహిరేవ చ సదనాని విరాజంతే నానా వాహనహేతిభిः. గోమేధిక ప్రాకారం దాటిన తర్వాత ఎగువగా లోపలి వైపున వజ్రాల ప్రాకారము ప్రకాశిస్తూ ఉంటుంది. 10 యోజనాల ఎత్తు కలిగి గోపుర ద్వారాలతో గొలుసులు బిగించిన తలుపులతో శోభలు వెలారుస్తూ ఉంటుంది. ఆ ప్రదేశము కొత్త కొత్త చెట్లతో అలరారుతూ ఆ ప్రాకారమంతా వజ్రమయంగా ఉంటుంది. అక్కడి ఇల్లు, వీధులు, సందులు, పెద్ద పెద్ద వీధులు, చెట్ల తీగలు, పక్షులు, బావులు, దిగుడు బావులు, చెరువులు అన్నీ వజ్రమయాలే.
ఆ చోట శ్రీ త్రిభువనేశ్వరి దాసీజనం నివసిస్తుంటారు. ప్రతి దాసి మరలా లక్షల దాసీజనంతో సేవలందుకుంటూ ఉంటుంది. వారిలో కొందరు తాటాకు విసనకర్రలు, కొందరు పానపాత్రలు, కొందరు తాంబూల పాత్రలు పట్టుకుని ఉంటారు. కొందరు ఛత్రచామరాలు, నానా వస్త్రాలు, పుష్పాలు, నిలువుటద్దాలు, కుంకుమానులేపనాలు, కాటుక, సింధూరము, పానపాత్రలు ధరించి ఉంటారు. కొందరు చిత్రాలను వేయడంలో, మరికొందరు అలంకారాలు చేయడంలో నిపుణులు. కొందరు దేవీ పాదకమలాలు ఒత్తుటలో తన్మయంగా ఉంటారు. కొందరు ఒంటి నిండా అలంకారాలు చేసుకుని ఉంటారు. కొందరు పూల అలంకారాలు, రకరకాలైన పూలదండలు అల్లుతూ ఉంటారు. ఆ విధంగా అక్కడి స్త్రీలందరూ విలాసవంతులు, చతురులు. వారందరూ దేవీ సేవ కొరకు ఉంటారు. వారు దేవీ దయాదృష్టి వలన ముల్లోకాలను తుచ్చంగా తలుస్తూ ఉంటారు. వారు శృంగార మదగర్వితలు. వారి పేర్లు అనంగరూప, అనంగమదన, సుందరి, మదనాతుర, భువనవేగ, భువనపాలిక, సర్వశిశిర, అనంగవేదన, అనంగ మేఖల. వారంతా మెరుపుతీగ వంటి మేని కలిగి మ్రోగే మొలునీలు గంటలతో, నినదించే కాలి అందలితో అటూ ఇటూ వయ్యారం వలకబోస్తూ తిరుగుతుంటారు. కొందరు మెరుకుబోడులు చేతిలో దండముతో పనులను చక్కబెట్టడంలో నేర్పరుగా ఉంటారు. ఆ ప్రాకారానికి బయట 8 దిక్కులలో వారి భువనాలు ఉంటాయి. అందులో అనేక వాహనాలు, ఆయుధాలు ఉంటాయి.